Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు వీడియో అయితే కాదులేండి, ఇది ఒక 10 డేస్ బ్యాక్ మూడో కార్తీక సోమవారంన మేము పెదకాకాని శివాలయం టెంపుల్కి వెళ్ళామండి. అక్కడైతే 365 ఒత్తులతో పూజ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము దేవుడికి పొంగులు చేసేసుకొని ఇంటిల్లిపాది ఒత్తులు 365 ఒత్తులు మేము వెలిగించి పూజ చేయించుకొని వచ్చామండి. అయితే ఆ టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. అక్కడ మనం ఏమైనా కోరుకున్నా ఆ కోరికలు మనకు తీరుతాయి అన్నమాట. అది అందరి నమ్మకం అన్నమాట. అయితే మేము కూడా అక్కడికి వెళ్ళాము, ఫస్ట్ టైం వెళ్ళామండి. అక్కడైతే కోరిన కోరికలను తీర్చే కాకాని దేవుడు అండి. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం అది. పెదకాకాని చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. మీరు ఒకసారి వెళ్తే ఇక్కడ వెళ్ళొచ్చండి. చాలా మంచి దేవుడు అనమాట. మనం ఏదైనా కోరికలు కోరుకున్నా, పిల్లలు లేని వాళ్ళైనా ఎవరైనా సరే అండి, అక్కడ వెళ్ళి మనము మనసులో అనుకొని అక్కడ దేవుడికి పూజ చేసుకొని వస్తే అవి నెరవేరుతాయి అన్నమాట. మేమైతే అక్కడికి వెళ్ళామండి. వెళ్ళేసి బాగా పూజ చేసేసుకొని మా మనసులో ఉన్న కోరికలు, కొంచెం మాకు ఏమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తలుచుకొని అక్కడ పూజ చేసేసుకొని పిల్లలు మేమందరం వెళ్ళి తెల్లారుజామున 4ంటికి వెళ్ళిపోయామండి. సోమవారం రోజున వెళ్ళేసి అక్కడ పూజ చేసేసుకొని అంతా మొత్తం పూజ అంతా చేసేసుకొని వచ్చేసరికి ఈ మళ్ళీ మార్నింగ్ 7 అయింది బయటకు వచ్చేసరికి. మేము కార్తీక మాసం కాబట్టి ఆ రోజైతే జనాలు చాలా మంది ఉన్నారండి. మేము వెళ్ళేసరికి అంతకు ముందు రోజు నుంచి అక్కడ స్టే చేసి అక్కడ 2 కాడ నుంచే స్టార్ట్ చేసి పొంగల్ చేసి దేవుడికి 5 కాడ నుంచి నైవేద్యాలు పెట్టుకుంటా స్టార్ట్ చేశారనమాట. మేము వెళ్ళేసరికి 5 అయిందనమాట. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళేసరికి, పిల్లలు రెడీ చేసుకుని వెళ్ళేసరికి. కానీ మనం ఏదైనా మనసులో అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే నా విషయంలో అయితే ఒక విషయం జరిగిందనమాట, అది నేను చెప్పుకోలేను. ఫస్ట్ అయితే నేను చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ విషయంలో మేము కొంత రిలీఫ్ అయితే వచ్చింది మాకు. అయితే అక్కడ టెంపుల్ చాలా మనం నమ్మకంతో పూజ చేసుకొని నమ్మకంతో వెళ్తే మనకి ఏదైనా మంచి జరుగుతాయండి. ఆ విధంగా నేను చేసుకున్నాము. చేసుకొని ఇప్పుడైతే మాకు మేమంతా హ్యాపీగానే ఉన్నామండి. టెంపుల్ అయితే పెదకాకాని శివాలయం అన్నమాట. శివుడు టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి చూడండి ఒకసారి మీరు కూడా. మీకు ఏదైనా కోరికలు ఉంటే అక్కడికి వెళ్ళి మొక్కుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. 365 ఒత్తులు వెలిగించుకొని పూజ చేసేసుకొని మేము మొత్తం కంప్లీట్ అయ్యి నైవేద్యాలను పెట్టుకొని ప్రసాదం పంచుకొని ప్రసాదం తీసుకొని మేము బయటకు వచ్చేసరికి 7 అయిందండి. అంతే. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.